Telangana మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ఈరోజు పవర్ కమిషన్ నోటీసులు జారీ చేసింది. విద్యుత్ ఒప్పందాలలో తన పాత్రను తెలియజేయాలి అని పవర్ కమిషన్ ఆ నోటీసుల్లో పేర్కొంది. పవర్ కమిషన్ నోటీసుల ప్రకారం కేసీఆర్ జూన్ 15వ తేదీలోపు సమాధానం ఇవ్వాలని కోరింది. అయితే జూన్ 30 వరకు సమాధానం ఇవ్వడానికి సమయం కావాలి అని కేసీఆర్ కోరారు. మూడు అంశాల విచారణ కొనసాగుతోంది అని Power Commission Chief Justice L. Narasimha Reddy నోటీసుల్లో పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్, భద్రాద్రి, యాదాద్రి థర్మల్ ప్లాంట్లపై విచారణ కొనసాగుతోందని అన్నారు. టెండర్ల ప్రక్రియ లేకుండా ఒప్పందాలు జరిగాయి అని, 25 మందికి నోటీసులు ఇచ్చాము అని నరసింహారెడ్డి తెలిపారు. కాగా మాజీ సీఎం కేసీఆర్ మాత్రం ఇంకా సమాధానం ఇవ్వలేదు అని, సమయం కావాలి అని కోరారు అని వివరించారు. ఒకవేళ కేసీఆర్ ఇచ్చే వివరణను బట్టి నేరుగా విచారణకు పిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేసీఆర్ ఇచ్చే సమాధానంపై పవర్ కమిషన్ సంతృప్తి చెందకపోతే నేరుగా విచారణకు పిలిచే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. నిన్న మాజీ సీఎండి ప్రభాకర్ రావును ప్రశ్నించిన జస్టిస్ నరసింహారెడ్డి ఇవాళ మాజీ సీఎం కేసీఆర్కు నోటీసులు పంపించడం గమనార్హం. కావాలనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేసీఆర్పై కుట్రలు పన్నుతోంది అని, కేసీఆర్ ఇలాంటి కుట్రలను ఎన్నో చూశారు అని, కొత్తగా ఏం చూపించవలసిన అవసరం లేదు అని, ఇలాంటి కుట్రలకు కేసీఆర్ భయపడడు అని బీఆర్ఎస్ శ్రేణులు వెల్లడించారు.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.